కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
డాక్టర్ ప్రణీత సూసైడ్ అటెంప్ట్ కేసుకు సంబంధించి రోజుకొక ట్విస్ట్ బయటకు వస్తుంది. వాళ్ళు చెప్తున్నటువంటి వర్షన్కి, అదేవిధంగా ప్రణీత హస్బెండ్ నుంచి వారి అత్తమామలు చెప్తున్నటువంటి వర్షన్కి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దిల్సుఖ్ నగర్లోని ఒక ఆసుపత్రి వద్ద ప్రణీత వాళ్ళ అత్తమామ ఎవరైతే హస్బెండ్ ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు చికిత్స పొందుతున్నారు హాస్పిటల్లో. తనకు కూడా గాయాలయ్యా వచ్చి కొట్టారని కూడా చెప్తున్నారు అదే రోజు. దానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు ప్రణీత హస్బెండ్ ఉన్నారు సికిందర్ గారు, వారితో మాట్లాడదాం. సికిందర్ గారు, ఏమైంది? మొదటగా మీ ఫాదర్ గారికి హాస్పిటల్లో జాయిన్ చేయించడానికి ప్రధాన కారణం ఏంటి? వాళ్ళు ఆరోపిస్తుంది ఏంటంటే ఆమె అటెంప్ట్ చేసింది కాబట్టి హాస్పిటల్లో ఉంది కాబట్టి మీరు కూడా వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయించారనేటువంటి ఒక వర్డ్ని యూజ్ చేస్తున్నారు. ఏం చెప్తారు మీరు?
లేదు సార్, వాళ్ళు యాక్చువల్గా మా ఫాదర్ మదర్ని చంపడానికి చూసి, ఆ ప్రాపర్టీస్ని ఖాళీ చేయడానికి చూసి ఒక డ్రామా ఆడిన సంఘటన అది. వాళ్ళు మా ఇంట్లో మా పేరెంట్స్ని పైకి వెళ్ళి కొట్టడానికి డోర్ బద్దలు కొట్టినారు, పగిలిపోయింది డోర్. డోర్ పగిలిపోతే కానీ లోపలికి పోలేకపోయినారు. వాళ్ళది మాత్రం డోరు పగలలేదు, డోర్ ఇలా తీసి వెళ్ళిపోయినది. అండ్ వితిన్ 5-10 మినిట్సే వచ్చినారు, తీసుకుని వెళ్ళినారు. ఆమె వెళ్ళిపోయిన 5-10 మినిట్స్లోనే 50 మంది అక్కడ ఎక్కటైనారు. అందరూ వీధి రౌడీలు అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. వాళ్ళందరూ కలిసి పైకి వెళ్ళి, ఇప్పుడు మా డోర్ కూడా పెట్టుకునే ఉండే, ఆ అమ్మాయి డోర్ ఎట్లా పెట్టుకుందో మా డోర్ కూడా పెట్టుకుని ఉండే, కానీ మాది డోర్ పలగొట్టేసినారు. మీరు వెళ్ళేసి ఆ విజువల్స్ చూడాలి. మా ఇంటికి వెళ్ళేసి మీరు విత్ పర్మిషన్ వెళ్ళేసి అక్కడ చూడండి, డోర్ ఎందుకు పగిలింది, ఎందుకు లోపలికి పోయినారు, లైట్స్ మెయిన్ ఎందుకు ఆఫ్ చేసినారు, మెయిన్ ఆఫ్ చేసేసి లోపల ఎందుకు కొట్టినారు. మా పోలీసు వాళ్ళు ఒక్క 5 minutes to 10 minutes late అయ్యి ఉంటే చనిపోయేవాళ్ళు సార్.
మీ దగ్గర ఉంటే చూపించండి ఆ డోర్ పలిగినాయి. అండ్ ఇంకొకటి, ఈ అటెంప్ట్ చేసిన తర్వాత మీ తల్లిదండ్రుల పైన దాడి జరిగిందా, లేకుంటే దాడి జరిగిన తర్వాత ఆ అమ్మాయి అటెంప్ట్ చేసిందా?
డోర్ పగిలింది నా దగ్గర లేదు. ఆ అమ్మాయి ఇన్సిడెంట్ అయిన తర్వాత వాళ్ళందరూ ఆ అమ్మాయిని ఇలా తీసుకెళ్ళిపోయి ఎంబటే 50 మెంబర్స్ వచ్చేసేసి అందులో ఒక 10-15 మెంబర్స్ లోపలికి వెళ్ళినట్టున్నారు. మిగతా వాళ్ళు అక్కడే కింద చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు మెయిన్ ఆఫ్ చేయాల్సి వచ్చింది? నా క్వశ్చన్స్ వినండి. ఎందుకు మెయిన్ ఆఫ్ చేయాల్సి వచ్చింది? ఎందుకు మా కెమెరాలు పలగొట్టాల్సి వచ్చింది? ఎందుకు పలగొట్టాల్సి వచ్చింది? ఎందుకు మా డోర్ పలగొట్టాల్సి వచ్చింది? మా పేరెంట్స్ అక్కడే ఉన్నారు, మా పేరెంట్స్ పారిపోయినారు అన్నారు, మా పేరెంట్స్ని కొట్టినారు, దానికి సాక్ష్యము పోలీస్ వాళ్ళే వచ్చి రెస్క్యూ చేసినారు. మేము పారిపోలే, పోలీస్ వాళ్ళు కార్లో వచ్చేసి వాళ్ళ వ్యాన్లో వచ్చేసేసి రెస్క్యూ చేసినారు. నేను మా ఫాదర్ నుంచి విన్నది ఏంటి అంటే, ఆ సిలిండర్ కూడా బయట ఉంటుంది యాక్చువల్గా కనెక్షన్, సిలిండర్ కూడా లోపలికి తీసుకొచ్చి ఆన్ చేయ బిఫోర్ పోలీస్ సైరన్ వినేసి అమ్మో పోలీస్ సైరన్ వస్తుందని చెప్పేసి అందరు పరారైపోయారు. ఎందుకు పరారైపోతారు? వీధి గుండాలు కాబట్టి పరారైపోయినారు.
అంటే సిలిండర్ కూడా ఆన్ చేసేద్దామని అనుకున్నారా?
సిలిండర్ ఆన్ చేసే క్రమంలో వితిన్ ఏ మినిట్ ఆన్ చేస్తారేమో, తీసుకొచ్చినారు లోపలికి. ఇప్పుడు కూడా నాకు తెలిసి ఆ సిలిండర్ అక్కడే ఉండొచ్చు. మీరు వెళ్ళేసి కవర్ చేయాలి. దాని కీస్ మా ఫ్రెండ్ దగ్గర ఉన్నాయి, ఇంటి కీస్ కింద అక్కడ గేట్ కీస్ కింద మీరు వెళ్ళి కవర్ చేయాలి. అది నేను కోరుతున్నాను. అసలు ఏమైంది? ఆ అద్దాలు ఎందుకు పలిగినాయి? ఎవరు పలగొట్టారు? మాది మేమే పలగొట్టుకుంటామా? మా ఫాదర్ రిబ్ కేజ్ ఇరిగిపోయినాయండి. ఇప్పుడు కావాలంటే ఎక్స్రేలు చూపిస్తాను, మీరు డాక్టర్ని కూడా అడగండి. హీస్ టేకింగ్ రెస్ట్ ఇప్పుడు.
ఇప్పుడు ఎందుకైంది నేను ఇది చూపిస్తానండి, కొన్ని విజువల్ చూపిస్తాను.
జూమ్ అవుతున్నారు.
ఇక్కడ చూస్తారా ఎంతమంది వచ్చినారో? ఆ రోజు అటెంప్ట్ జరిగి మా పేరెంట్స్ని తీసుకెళ్ళిపోయిన తర్వాత చాలామంది వెళ్ళిపోయినారు వీధి రౌడీలు.
ఇది అటెంప్ట్ జరిగిన రోజు. ఓకే.
ఇంకా ఇది అద్దాలు చూసినారా సార్?
అద్దాలు, కిటికీ అద్దాలు.
మాది మేమే పలగొట్టుకుంటామా? సింపుల్గా మీరు ఆలోచించండి ఒకసారి. ఇందులో నుంచి మా మదర్ని గుంజుకొని పోయినారంట, మా మదర్ చెప్తున్నారు. టీవీ ఫర్నిచర్ మొత్తం ఎరగొట్టేసినారు, లోపల టీవీ కింద పడేసి ఫర్నిచర్ మొత్తం పలిగిపోయింది.
లోపటైతే.
ఇది నేను చెప్పడం కాదు సార్, మీరు వెళ్ళి చూడండి, మీరు వెళ్ళి చూడండి, కవర్ చేయాలని చెప్పేసి నేను అడుగుతున్నా. మా మదర్ ఫోను ఎట్లా పలగొట్టినారు చూడండి. మా మదర్ ఫోన్ ఇది. ఇది ఓ చిన్న క్లిప్పింగ్ ఉంది, ఇది ఓ చిన్న సౌండ్ వస్తూ ఉంది అనుకుంటా.
ఏది ఇదంతా దాడి జరిగిన అయిపోయిన తర్వాతనా?
మా ఇదిగో వాళ్ళ వదిన ఒక ఆమె కనిపిస్తుంది ఇక్కడ. వాళ్ళు క్లియర్గా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అక్కడే ఉండి చేపించినారు. వాళ్ళు ఏమంటున్నారు, అమ్మాయి కోసం వచ్చిన ఆ అమ్మాయి ఒక వీడియో ఆల్రెడీ ఆన్లైన్లో ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏమన్నా ఆల్టర్ చేయొచ్చు వీడియోస్. ఆ అమ్మాయి ఉన్న రూము వాళ్ళు అక్కడ నిల్చొని తీసిన వీడియో ఒకటి ఆన్లైన్లో ఉంది. మీరు కావాలంటే ఆ నట్టు బోల్ట్ కూడా పోలేదు, నట్టు బోల్ట్ కూడా పోకుండా డోర్ ఎట్లా ఓపెన్ అయింది, ఎట్లా లోపలికి వచ్చేసినారు? ఆ అమ్మాయిని ఎంబటే తీసుకెళ్ళిపోయినారు,
సీసీ కెమెరా ఫుటేజ్ ఏం లేదండి మీ కాడ?
మొత్తం పలగొట్టేసినారండి. సీసీ కెమెరా ఫుటేజ్ పలగొట్టాల్సిన అవసరం ఏముంది? మేము ఇప్పటికి 3 సార్లు వేయించుకున్నామండి కెమెరాస్ మా సేఫ్టీ కోసము. వాళ్ళు పలగొట్టాల్సిన అవసరం ఏముంది? అందులో ఒక క్లియర్ వీడియో నేను నిన్న కూడా చూపించినాను, ఆ అమ్మాయి ఫుటేజ్ ఎట్లా పలగొడుతున్నది అని చెప్పేసి కెమెరాని.
అంటే
అసలు పలగొట్టాల్సిన అవసరం ఏముంది ఆమెకి? ఆమె ఎందుకు హైడ్ చేయాలనుకుంటుంది?
మీ మీ ఇంట్లోనే ఉంటున్నారా ఆమె ప్రజెంట్? అంతకుముందు ఈ ఇన్సిడెంట్ అయ్యే వరకు కూడా?
ఇన్సిడెంట్ నేను యాక్చువల్గా వీళ్ళు ఆ అమ్మాయి మా ఇంటికి రావడానికి కారణం ఏంటి అంటే, నేను అంతకుముందు ఒకసారి సెప్టెంబర్ 22 రోజు వాళ్ళు 50 మెంబర్స్తోని మా ఇంటికి దౌర్జన్యానికి వచ్చినారు ఆస్తి కోసము. ఎందుకంటే ఆ రోజు నన్ను 50 మందిలో కూర్చోబెట్టి, మేము ఐదుగురమే ఉన్నాము, 50 మందిలో కూర్చోబెట్టేసి నువ్వు ఉంటావా ఏంటి నీ పరిస్థితి అన్నారు. నేను ఉంటా అన్నాను క్లియర్గా, నా దగ్గర ఆడియో ఉన్నాయి, అవి కూడా ఆడియో ఉన్నాయి, ఉంటా అన్నాను. ఉంటా అన్న తర్వాత ఆ అమ్మాయిని కూడా అడిగినారు, ఏంటమ్మా నీ పరిస్థితి ఏంటంటే, నేను ఉండను అతనితో, నాకు నమ్మకం లేదు ఆయన పైన అని క్లియర్గా అన్నది. అన్న తర్వాత వాళ్ళ సైడ్ నుంచి నలుగురు పెద్ద మనుషులు, మా సైడ్ నుంచి నలుగురు పెద్ద మనుషులు లోపలికి వెళ్ళినారు. చర్చలు అయినాయి, కోటి రూపాయల ఇది అది అన్ని డిస్కషన్స్ అయినాయి. అయిన తర్వాత ఒక కొలిక్కి వచ్చింది. కొలిక్కి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ వాళ్ళ పెద్ద మనుషులతోని, అరే ఇట్లా కాదు, ఇలా ఇంత ఇస్తాను ఒప్పుకున్నారు కదా, ఇది కూడా తీసుకుందాము, ఇంకో అపార్ట్మెంట్ అడుగుదాము, నువ్వు ఉంటా అని చెప్పు, అప్పుడు అపార్ట్మెంట్ కూడా రాసిస్తారు, చేపిచ్చిస్తారు అని నేను ఉంటా అని చెప్పమని మళ్ళీ ఎంబటే చేంజ్ చేసేసి సాయంత్రానికి, మధ్యాహ్నం ఏమో ఇదన్నారు, సాయంత్రానికి ఏమో ఆ అమ్మాయి ఏమంటది, లేదు నాకు ఉండడానికి ఓకే, కాకపోతే నాకు ఇవన్నీ కావాలి, ప్లస్ అపార్ట్మెంట్ కూడా కావాలి ఉండడానికి.
2 ఎకరాల అపార్ట్మెంట్
2 ఎకరాల 26 గుంటలు కూడా ఒప్పుకున్నాడు మా ఫాదర్. అది అన్న తర్వాత ప్లస్ అపార్ట్మెంట్ కూడా కావాలన్నారు. అయితే వాళ్ళ పెద్ద మనుషులే, ఎందుకంటే మేము చెప్పలేకపోయినాం వాళ్ళకి, వెళ్ళమని చెప్పలేకపోయినాం, ఏం చెప్పలేకపోయినాం. వాళ్ళ పెద్ద మనుషులు అంటే, అమ్మ నువ్వు పొద్దున్నుంచి నేను ఉండనంటావు, సాయంత్రానికి ఇప్పుడు వచ్చి నేను ఉంటా అంటావు, అపార్ట్మెంట్ కావాలంటావు, ఇది లైఫ్ అంటే అమ్మా, ఇది లైఫ్ అంటే సడన్గా నేను ఉంటా తర్వాత ఉండను అని కాదు, ఒక్కసారి నువ్వు తెలుసుకో, ఈ దసరా వరకు నువ్వు ఒకసారి ఆలోచించుకొని డిసిషన్ తీసుకొని రండి అని చెప్పేసి వాళ్ళ పెద్ద మనుషులే పంపిస్తే వెళ్ళిపోయినారు. లేకపోతే ఆ రోజు ఎంతైతే అంత రాయించుకొని వెళ్దామనేసి వాళ్ళు వచ్చినారు 50 మంది.
ఏది పోయిన last Dasara
September 22 sir, 2024, last Dasara before.
2020 అంటే లాస్ట్ దసరా. అంటే అప్పటి వరకు కూడా మీరు కలుసుందామని అనుకున్నారు అమ్మాయితోటి.
నేను అప్పటి వరకు కలిసి ఉందాం అనుకున్నాను. ఆ రోజు 50 మంది ముందు నేను అతనితో ఉండను, నాకు ఆ అబ్బాయి పైన నమ్మకం లేదన్నప్పుడు నా ప్రేమ చచ్చిపోయింది సార్. ఇంకా అప్పటి వరకు కూడా నేను ఓపికగా ఉన్నా. నేను ఏ రోజు ఒక కంప్లైంట్ పెట్టలేదు, ఏ రోజు డివర్స్ పంపించలేదు. ఎందుకంటే అప్పటికే ఆల్మోస్ట్ 6 years అయిపోయింది. డిసెంబర్కి నాది 6 years, అప్పటికి ఆల్మోస్ట్ 6 years అయింది. 6 years నేను పేషెంట్గా వెయిట్ చేసిన కదా. సరే, ఆ అమ్మాయి చేసిన సిచ్యువేషన్స్ ఏంటో తెలియదు, చిన్న చిన్న గొడవలు పెద్ద గొడవలు అవన్నీ పక్కన పెడదాము, ఆ అమ్మాయి మెంటాలిటీ ఏంటి, మెంటల్ స్టేట్ ఏంటి అవన్నీ పక్కన పెడదాం. నేను స్టిల్ పాజిటివ్ మైండ్ సెట్తో నేను ఓపికగా నేను వెయిట్ చేసిన నేను ఆ అమ్మాయి కోసం. అంతమంది ముందు నేను ఉండను ఆయనతో, నాకు నమ్మకం లేదు, నాకు అవసరం లేదు, నాకు ఆస్తే కావాలని చెప్పేసి లోపలికి పోయి ఆస్తులు మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చి నేను ఉంటా అంటే నేను ఎలా నేను ఒక మొగాడినే కదా సార్. ఒక ప్రేమ కావాలని ప్రేమ లేదని చూపించినారు, ప్లస్ ఆస్తులు కావాలన్నారు. ఇప్పుడు మళ్ళీ నేను ఉంటా అంటే ఈ ఆస్తులు కాకుండా డబల్ ఆస్తులు కావాలనే కదా వాళ్ళ ఉద్దేశము. ఇది కూడా తీసుకొని ఒక 1 వీక్ తర్వాత మళ్ళీ దందాము, వీడు పోతాడు కదా ఎట్లయినా, 6 years నుంచి వీడు ఇట్లే కదా పోయినాడు, వాడు నా చేతిలో ఉన్నాడు అనేదే కదా వాళ్ళ ఉద్దేశము. వాళ్ళ పేరెంట్స్ నుంచి సపోర్టు, వాళ్ళు పొలిటికల్గా పోలీస్గా వాళ్ళకి సపోర్ట్ ఉంది. అండ్ ఇప్పుడు మళ్ళీ అదే చేద్దాం అనుకున్నారు. దాన్ని గ్రహించే నేను తర్వాత నాకు కొన్ని కాల్స్ కూడా వచ్చినాయి, బెదిరింపు కాల్స్ వచ్చినాయి, నువ్వు ఉండాలి, నువ్వు ఉండు, ఈ ఆస్తి రాయించు వాళ్ళతో మీ పేరెంట్స్తో అని చెప్పి బెదిరింపు కాల్ వస్తే కూడా నేనేమనుకున్నా, వద్దు ఇది పెద్ద మనుషుల దగ్గర కూర్చుంటే నన్ను ఏదో చేసేసి రాయించేసుకుంటారు మొత్తము, ఇది వద్దు అని చెప్పేసి నేను డివర్స్ కేసు ఫైల్ చేసిన. నేను 6 yearsలో ఇప్పుడు ఫైల్ చేసిన నేను. మరి నిజంగానే నాకు అలా కట్నమో ఇంకొకటో ఉంటే నేను ఫస్ట్ ఇయర్లోనే, ఆమె సూసైడ్ ఫస్ట్ ఇయర్లోనే చేసుకుంది యూఎస్లో ఉన్నప్పుడే. యూఎస్లో మీరు 1 year నేను ఉంటే 1 year నాతో ఉందనుకుంటున్నారు, 3 months ఉంది నాతో, 3 monthsే ఉంది.
ఓకే. అంటే తర్వాత మేము ఇక్కడికి వచ్చేసారా?
తర్వాత ఆ అమ్మాయి ఫస్ట్ వచ్చేసింది, ఆ అమ్మాయి రావాల్సి వచ్చింది. ఆ అమ్మాయి స్వతహాగా ఆమె రాలేదు, వాళ్ళ యూనివర్సిటీ ఆమె రూల్స్ని అతిక్రమించిందని చెప్పేసి, వీసా రూల్స్ని అతిక్రమించిందని చెప్పేసి పంపించేసినారు.
ఓకే.
ఆమె స్వతహా రాలేదు, నేనేం పంపించలేదు. కావాలంటే మీకు ఆ డాక్యుమెంట్స్ కూడా పెడతాను, యూనివర్సిటీ నుంచి వచ్చిన ఈమెయిల్స్, ఈమె మాట్లాడిన డిస్కషన్ అవన్నీ పోస్ట్లో మా ఇంటికి వచ్చినాయి అనమాట.
ఆ తర్వాత వచ్చి మీ ఇంట్లో ఉన్నారా, తల్లిగారి ఇంట్లో ఉన్నారా?
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినారు, నాతో మాట్లాడట్లేదు, తర్వాత కూడా మాట్లాడట్లేదు.
అంటే ఎందుకు అమెరికాలో క్లాసెస్ వచ్చాయా మీకు?
నేను అమెరికా నుంచి క్లాసెస్ ఉన్నాయి, డే 1 పెళ్ళి అయినప్పటి నుంచి క్లాసెస్ ఉన్నాయి మాకు, రిసెప్షన్ రోజు నుంచి క్లాసెస్ ఉన్నాయి.
అంటే ఏ విషయంలో?
అన్ని చిన్న చిన్న విషయాలే సార్. నిన్న ఒక యాంకర్ కూడా అడుగుతామండి, రీజన్ ఏంటి సార్, రీజన్ ఏంటి సార్, రీజన్ ఏంటి సార్ అంటే, రీజన్స్ మీకు అందరికి చెప్తే చిన్నగా అనిపిస్తాయి, కానీ ఆమె చేసే పనులు చాలా పెద్దగా ఉంటాయి. ఇప్పుడు సింపుల్గా ఒక చిన్న పని, ఇప్పుడు ఇది ఒక కవర్ అనుకోండి, నేను మూవీ వెళ్ళినాము ఇద్దరము హ్యాపీగా, రెస్టారెంట్కి వెళ్ళినాము, తిన్నాము. తర్వాత మూవీ నుంచి వచ్చే టైంలో ఒక కవర్ ఉండే, అమెరికాలో నేను ఈ కవరు ఇట్లా వేసేసిన, నాకు అవసరం లేదని కింద రచ్చ దాని గురించి తీయాలి, ఇప్పుడు నువ్వు తీసావా ససవా, తీసావా ససవా, నేను దిగానని చెప్పేసి నేను కూడా ఎందుకో కూర్చున్నాను, నేను దిగానని చెప్పేసి నేను కార్లో కూర్చున్నా, ఆమె బయట ఉంది. ఇంకా తీసావా తీవా అని చెప్పేసి ఆ కవర్ తీసి నా కార్కి సైడ్, అంటే ఆమె మెంటాలిటీ చెప్తున్నాను నేను, సైడ్కి అది మిర్రర్ ఉంటుంది కదా, దాన్ని కట్టేసింది. దాన్ని కట్టేసి నువ్వు అది తీస్తే కట్టేసి మళ్ళీ ఇట్లా మొత్తం ఆ మిర్రర్ని కూడా ఇట్లా అన్నది, ఎలక్ట్రానిక్ది అది మొత్తం ఇట్లా వెనకాల కన్నా ఏంది అట్లా చేస్తున్నావు పిచ్చిగా, ఫస్ట్ అది తీసేసి అంతా సెట్ చేసి లోపలికి వస్తేనే నేను డోర్ ఓపెన్ చేస్తాను అన్న, లేదు చేయనని చెప్పేసి I go with Uber అని చెప్పేసి రాసేసి నాకు చూపించేసి వెళ్ళిపోయేది. అప్పుడు టైం ఎంత అవుతుంది, రాత్రి 11:30 అవుతుంది, రాత్రి 11:30. ఆ అమ్మాయి, నేను వెళ్ళిపోయాను ఇక, నేను కూడా వెళ్ళిపోయాను. వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసాడు, మళ్ళీ భయం కదా, ఎందుకంటే ఆ అమ్మాయి నా పైన రెస్పాన్సిబిలిటీ, ఏమైనా అయితే రాత్రి 11, 12 అవుతుంది, వాడు వీడు తిరుగుతుంటాడు, అమ్మాయి అనే రెస్పాన్సిబిలిటీ నాకు ఉంది. వాళ్ళ ఫాదర్కి ఎంబటే ఫోన్ చేసి, మామే మరి ఏంటి ఇట్లా ఆ అమ్మాయి ఇట్లా చేసింది, ఇట్లా మరి మాట్లాడండి ఒకసారి అంటే మాట్లాడి, సరే సన్నీ వస్తా అంటుంది, కొద్దిగా పోయి తీసుకొని వస్తాను. అబ్బా ఇక సరే అని మళ్ళీ ఇంటి దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళి ఊబర్లో వస్తాను కదా మరి రావచ్చు కదా, మళ్ళీ నేనే పోయి రాత్రి అక్కడ 12:30 అయింది, ఎవ్వరు లేరు, ఆ అమ్మాయి ఓ ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు అక్కడ ఏదో ఆడుకుంటున్నారు. ఎంత అది సార్, ఆ అమ్మాయికి అసలు భయం అనేదే తెలియదు, ఆ అమ్మాయికి భయం అనేదే తెలియదు, నాకన్నా భయం ఉంది, ఆ అమ్మాయికి అయితే భయమే తెలియదు. ఆడ కూర్చొని ఉంది, మళ్ళీ తీసుకుని రామ్మ అంటే వచ్చింది, మళ్ళీ ఇంటికి వెళ్ళినాం.
ఫైనల్గా ఒకటి, మొన్న ఆమె సూసైడ్ అటెంప్ట్ చేయడానికి కారణం ఏంటి, ప్రధాన కారణం ఏంటి?
ఆమె suicide attempt it's a drama sir, I'm clearly saying it's a drama. ఎందుకు అని అంటే ఆ అమ్మాయి చేసిన ఇన్సిడెంట్స్, ఆ వీడియో కూడా క్లియర్గా చూడండి. ఆ అమ్మాయి ఏడుపు డ్రామా కాకుండా నేను ఇట్లా అంటున్నాను అనుకోని ఏమీ అపార్థం చేసుకోవద్దు. ఆమె టాబ్లెట్స్ వేసుకుందా లేదా కూడా తెలియదు, ఆ వీడియోలో ఇలా సైడ్కి ఇలా అనేసి ఇట్లా వేసుకుంది. సో అప్పుడు వేసుకుందా ఈ టాబ్లెట్స్ పడేసిందా కూడా నాకు తెలియదు, it's an అనుమానం, నేనేమి క్లెయిమ్ చేయట్లేను అది నిజం అని చెప్పేసి. సో ఆ అమ్మాయికి వేసుకొని వీడియో పెట్టగానే వితిన్ 10 minutes ఎట్లా వచ్చినారు, 10 or 15 minutes I don't know exactly time వచ్చేసినారు. ఎట్లా డోర్ తీసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోయినారు, డోర్ ఎట్లా బద్దలు కొట్టకుండా పోయారు, మా డోర్ ఏమో ఇరిగిపోయింది, వాళ్ళ డోర్ ఏమో ఇరగలేదు, ఇరగకుండా లోపలికి ఎట్లా వెళ్ళిపోయినారు, ఎంబటే వెళ్ళిపోయినారు. ఎంబటే 50 మెంబర్స్ ఎట్లా జమ అయినారు, జమ అయిన ఫోటో వీడియో చూపించినాను మీకు ఇందాక, అంతమంది ఉన్నారు. ఎట్లా జమ అయినారు ఎంబటే. అండ్ మా పైకి వెళ్ళి ఎంబటే మా పేరెంట్స్ని కొట్టడానికి చంపడానికి చూసినారు. బట్ 10 minutes before మా పేరెంట్స్ దగ్గరికి పోలీసు వాళ్ళు రావడంతో బ్రతికి ఇలా ఉన్నారు సార్. ఇప్పుడు సిచ్యువేషన్ ఇది.
అండ్ ఇప్పుడు ఫైనల్గా ఏం కావాలనుకుంటున్నారు? ఇప్పుడు వాళ్ళ రిలేటివ్స్ ఏమో ఇప్పుడు తను మాట్లాడట్లేదు కాబట్టి వాళ్ళ వదిన సంథింగ్ ఎవరో మాట్లాడుతూ ఆమెకి ఇంకా మీరు కావాలనే ఉంది, కలిసే ఉందాం అనుకుంటుంది అన్నట్టుగా వాళ్ళు చెప్పినట్టుగా తెలుస్తుంది. మీరేమనుకుంటున్నారు అసలు ఫైనల్గా దీనికి కంక్లూజన్ ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు?
సార్ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఒకటే క్వశ్చన్ వాళ్ళకి, ప్రజలందరికీ ఆ అమ్మాయికి ఒకటే క్వశ్చన్. నా పెళ్ళై 6 years అయింది, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కదా. 6 yearsలో నాతో ఎన్ని మంత్స్ ఉంది, ఇంక్లూడింగ్ అమెరికాలో ఇండియాలో ఎన్ని మంత్స్ ఉంది? మేము ఆ 8 months ఉంది నాకు తెలిసి, 6 to 8 months ఉంది. ఆ 6 to 8 monthsలో మేము ఎప్పుడు వేధించినాము? ఆమె మొన్న కదా సార్, మొన్న నవంబర్లో పెట్టింది వేధించినామని చెప్పేసి కేసులు మొన్న నవంబర్లో పెట్టింది. మరి ఆ అమ్మాయి మాతో లేదు, ఎప్పటి నుంచి లేదు? ఫ్రమ్ 2018 నుంచి కూడా మాతో కన్సిస్టెంట్గా లేదు. వస్తుంది, వెళ్ళిపోతుంది, ఏదో గొడవ పడుతుంది. ఆమె చాలా అన్స్టేబుల్ మెంటాలిటీ ఆమెది. ఆమె ఏం చేస్తే ఆమె అదే చేస్తుంది. వాళ్ళ లాస్ట్ టైం మాతో ఉన్నది 2023 మార్చ్ ఫిబ్రవరి 25 నుంచి జూలై 17 వరకు ఉన్నది ఆమె నియర్లీ. అప్పుడు వాళ్ళ ఫాదర్ వచ్చే బ్యాగులన్నీ సదురుకొని తీసుకొని పోయినాడు. మళ్ళీ వాళ్ళ ఫాదర్ నాదే తప్పుంటే, ఇంత గోల చేస్తున్నారు కదా ఇప్పుడు, నాదే తప్పుంటే ఆ రోజు ఎందుకు అడగలేదు? నా క్వశ్చన్ సింపుల్ క్వశ్చన్, ఆ రోజు ఎందుకు అడగలేదు? దాని తర్వాత 1.5 year ఎందుకు రాలేరు అడగడానికి? మీరు నేనెందుకు రాలేని అడుగుతున్నారు కదా. నేను కొద్దిగా పీస్ ఆఫ్ మైండ్ ఉండే, అమ్మాయ అనే ఫీలింగ్లో నేను ఉండే, మీరు కాదు కదా. మరి మీరు అడగొచ్చు కదా, మీరు అడగొచ్చు కదా మమ్మల్ని వచ్చి, ఎందుకు అడగలే? 1.5 year ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ఇప్పుడు నాకు ఫోన్ చేసినారా? మా పేరెంట్స్కి ఫోన్ చేసినారా? ఎవరికి ఫోన్ చేసినారు? ఎవరికి ఫోన్ చేయలేదు. 1.5 year తర్వాత సెప్టెంబర్ 22కి డైరెక్ట్గా 50 మందితో వచ్చేసి దౌర్జన్యంగా ఇంత కావాలి అంత కావాలని చెప్పేసి కూర్చున్నారు. అంటే వాళ్ళకి కావాల్సింది నేను కాదు. ఒకవేళ నేనే అవసరమైతే ఒక వారంలోనో 10 రోజుల్లోనో వాళ్ళే వచ్చేసి, అరే సికిందర్ ఏంది మరి, సరే ఓకే ఆమె ఏం చేసిందో నువ్వేం చేసుకున్నారో, ఇద్దరు గొడవ పడ్డారు, ఇప్పుడు నార్మల్ అయిపోయిందని వాళ్ళ ఫాదర్ అడగాలి కదా. వాళ్ళ ఫాదరు లేకపోతే ఇప్పుడు ఆ అడ్వకేట్ ఎవరున్నారు, నేను ఇంటి పక్కనే ఉంటా, నేను అన్నని, నాకు చాలా తెలుసు, ఏం చేసినాడు 1.5 year, దాని బిఫోర్ ఏం చేసినాడు 2 years 2.5 years ఆమె లేదు, ఏం చేసినావు, మీ చెల్లెకి అన్యాయం అయితే లేదా అప్పుడు, ఇప్పుడే అన్యాయం అయిందా? 6 yearsలో నాకు అన్యాయం అయిందిరా, నాకు అన్యాయం అయింది, నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడుతావు, నేను చూస్తున్నా నేను. ఒకసారి కేజీ బంగారం అంటాడు, ఒకసారి కేజీ నర బంగారం అంటాడు. ప్రవీణ్, ఆయన పేరు ప్రవీణ్ అడ్వకేట్, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు.
ఇప్పుడు సెప్టెంబర్ నుంచి ఆ అమ్మాయి మీ ఇంట్లోనే ఉందా? ఏదైతే 50 మంది ఆ రోజు వచ్చి సెటిల్ చేద్దాం అనుకున్నారో అప్పటి నుంచి మీ ఇంట్లోనే ఉందా?
అప్పుడు దసరా తర్వాత మళ్ళీ వస్తామని చెప్పేసి వాళ్ళే వెళ్ళిపోయినారు. వాళ్ళ పెద్ద మనుషులే చెప్పినారు కాబట్టి వెళ్ళిపోయినారు. ఆ విజువల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, చూపించమంటారా?
అప్పుడు అమ్మాయి వెళ్ళిపోయిందా మీతోనే ఉందా?
అప్పుడు అమ్మాయి వాళ్ళతోనే హ్యాపీగా నవ్వుకుంటూ పోయింది.
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది.
ఆమెకి బాధ లేదు, ఆమెకి నేను లేనని బాధ లేదు, నవ్వుకుంటూ పోయింది, నవ్వుకుంటూ. మీరు మా ఇంటికి నవంబర్ 3, ఎందుకంటే అక్టోబర్ 30కి వాళ్ళకి నోటీస్ వెళ్ళింది.
ఇప్పుడు మీ ఇంటికి ఎప్పుడు వచ్చింది మళ్ళీ? అచ్చా, మీరు డివోర్స్ పిటిషన్ వేసినారు.
నేను డివోర్స్ పిటిషన్ వేసిన, నాకు వద్దురా బాబు ఈ అన్స్టేబుల్ అమ్మాయితో నేను ఉండలేను, ఇంతమంది ముందు చెప్పేసింది, ఇంకా ఇతనితో నేను ఉండనని చెప్పేసి. ఇప్పుడు ఏం చూపించినా ఫేక్ లవ్ అవుతుంది, ఇక నేను వెయిట్ చేసింది చాలు, ఇంకా నా లైఫ్ అయిపోయింది, it's been so many years, ఇంకా సరే సింగిల్గా అయినా ఎలా అయినా ఎలా అయినా కామ్గా ఉందాము, ఇంకా నా పని నేను ఏదో చేసుకుంటూ అని చెప్పేసి నేను ఆమెకి డివర్స్ నోటీస్ పంపించేసాను. డివర్స్ నోటీస్ వెళ్ళిన తర్వాత వాళ్ళ బాధ ఏంటి అంటే కోర్టుకు వెళ్తే ప్రొలాంగ్ అవుతుంది, ఎంబటే కావాలి, తక్షణ ఎంబటే కావాలి, ఎన్ని ఎకరాలు ఇస్తారు ఎంబటే, ఎందుకంటే ఆ అమ్మాయికి పెళ్లి చేద్దామనేసి వాళ్ళ తాటేమో, సో ఎంబటే కావాలన్నారు. నేనేమో కోర్టుకు వెళ్ళినా. మరి నేను కోర్టుకు వెళ్ళినా కదా, నేనేమి 100 మందిని తీసుకొని వాళ్ళ ఇంటికి పోయి నాకు డివర్స్ కావాలని నేను అడగలే కదా, వాళ్ళు మా ఇంటికి కదా వచ్చింది. మరి నేను డివర్స్ చేసినాక వచ్చినారు, 1 డే ఉన్నారు సార్. మాకు ఫోన్ వచ్చింది, ఆ అబ్బాయి ప్రవీణ్ గుండా ఉన్నాడు కదా, అతను నాకు కొన్ని మెసేజ్లు పెట్టినాడు సార్. అతను పెట్టిన బెదిరింపు మెసేజ్లు మీరు చూస్తే ఇతనే సార్ ప్రవీణ్ ప్రణీత బ్రో. ఇది వాట్సాప్ డైరెక్ట్గా మా వైఫ్ వాళ్ళ తమ్ముడు, సొంత తమ్ముడు.
అంటే మీ వైఫ్ వాళ్ళ తమ్ముడా? సొంత తమ్ముడా? సొంత తమ్ముడు. ఓకే.
వాడు చదువుకోలేదు, వాడు గుండా. అయితే వాడు కూడా ఇంకా సీఎం సార్తో ఫోటో దిగుతాడు. వాళ్ళకి అంత అండదండలు ఉన్నాయి, చూస్తారు కదా. మళ్ళీ నన్ను అంటారు, మా ఫ్యామిలీని అంటారు, చూస్తారు కదా. ఓకే, మళ్ళీ తర్వాత అతను పెట్టిన బెదిరింపు మెసేజ్ చూడండి. ఇక్కడ ఫస్ట్ కూర్చున్నారు వాళ్ళు, తర్వాత టెంట్ వేచి ఇక్కడే వంట చేస్తాము అంటే బెదిరిస్తున్నారు. మీరు వచ్చి సెటిల్ చేయకపోతే పైసలు మేము టెంట్ వేసి కూర్చుంటామన్నాడు. నేను రిప్లై చేయలేదు, నేను అతను కాల్ లిఫ్ట్ చేయలేదు, మాట్లాడలేదు. వీళ్ళు ఏదో బెదిరిస్తున్నారు, సరే ఓకే కొద్దిగా కూల్ అయినాక మాట్లాడదామని అనుకున్నా. ఎందుకంటే వాళ్ళు కొట్టేలాగా కూడా ఉన్నారు ఆ టైంలో. ఎందుకంటే మేము పైసల గురించి డిస్కషన్ పెడితే మీరు డివర్స్ ఎట్లా పంపిస్తారు, కోర్టులో ఎట్లా చూసుకుంటారు, ఇప్పుడు కోర్టుకి ఎందుకు పోయింది మ్యాటర్ అని చెప్పేసి వచ్చినారు. చూస్తుండగానే టెంట్ వేసినారు సార్, చూస్తారు కదా, టెంట్ వేసేసారు. టెంట్ వేసి ఇట్లా కూర్చున్నారు బెదిరించి మమ్మల్ని రప్పియడానికి. తర్వాత అతను ఏమంటాడు, ఇంకా రిప్లై ఇవ్వకుంటే నెక్స్ట్ మీడియాలో వస్తుంది, మాకు మీడియా ఇవెవరు, మాకు మీడియా కానీ ఈ మహిళా సంఘాలు కానీ ఎవరు తెలియదు, మేము ఒక నార్మల్ కామన్ పీపుల్ మేము. మళ్ళీ నెక్స్ట్ మహిళా సంఘాలు వస్తాయి, మెసేజ్ చూడండి క్లియర్గా. ఇట్లా నేను రిప్లై ఇవ్వలేదు సార్, ఏది రిప్లై ఇవ్వలేదు నేను.
మీ నుంచి ఏం రిప్లేస్ లేవు.
లాస్ట్కి ఇట్లా టెంట్ వేసి ఇవన్నీ బెదిరించడానికి, మమ్మల్ని రప్పియడానికి, మేము అమ్మ పోతే ఏం చేస్తారు అని చెప్పేసి నేను వెళ్ళలేదు. That is Praveen Kumar. వాళ్ళు ఆ టెంట్ వేసేసి వాళ్ళు 1 డేలో టెంట్ వేసినారు సార్. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నా, నేను 6 years wait చేసిన ఆ అమ్మాయి కోసము, 1 డే ఓపిక పట్టలేకపోయినారా? సెకండ్ డేకి వస్తారేమో అని చెప్పి చూడలేకపోయినారా? అంటే ఇప్పుడు నువ్వు టెంట్ వేసేస్తే పరువు ఎవరిది పోతుంది? ఒక అమ్మాయి టెంట్ వేసింది, హస్బెండ్దే కదా పరువు పోతుంది, నీది కూడా పరువు పోతుంది కదా. ఇద్దరం కలిస్తేనే కదా ఒక ఫ్యామిలీ, వైఫ్ అండ్ హస్బెండ్ కలిస్తేనే కదా ఒక ఫ్యామిలీ, మామ అత్తయ్య ఉంటేనే కదా ఒక ఫ్యామిలీ. మామయ్య అత్తయ్య హస్బెండ్ అందరూ గంగలో కలిసిపోని, వాళ్ళ పరువు గంగలో కలిసిపోని, వాళ్ళకి మాత్రం అనుకున్నది సాధించాలనేదే కదా టెంట్ వేసినారు. లేకపోతే ఇంకో 2 రోజులు వెయిట్ చేసి కూర్చుందాము, మాట్లాడుకోండి, అమ్మాయితోని కలిసి ఉండండి అని అనేవాళ్ళు కదా. అలా పరువు తీసుకొని మళ్ళీ అదే పరువు తీసుకొని అలా ఎట్లొచ్చి ఉంటుంది అమ్మాయి?
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు? దీని తర్వాత ఏం కావాలనుకుంటున్నారు? కలిసి ఉద్దేశం ఏమైనా ఉందా? ఫైనల్గా సెటిల్మెంట్ ఏమైనా చేసేటువంటి అవకాశం ఉందా? లేకుంటే కోర్టు ప్రకారం వెళ్తారా?
నేను ఒకటే చెప్తాను సార్, నేను చాలా వీడియోస్లో చూస్తున్నాను, వాళ్ళు అడుగుతున్నారు, మీలాగానే అడుగుతున్నారు, అసలు మీకు ఏం కావాలమ్మా అని వాళ్ళని అడుగుతున్నారు, అసలు మీకు ఏం కావాలని అడుగుతున్నారు. వాళ్ళకి అటు డబ్బులు అడగాలా లేకపోతే నాతో ఉండాలా అనేది వాళ్ళకు ఒక కన్క్లూజన్ రావట్లేదు. ఓకే, డబ్బులు వద్దనేసి వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు, ఎందుకంటే వాళ్ళు పొరపాటు పడుతున్నారు, అంటే బయట ఒక డిఫరెంట్ మీనింగ్ వెళ్తుందని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారు, ఆ అమ్మాయికి అబ్బాయితోనే ఉండాలి అనేసి వాళ్ళ ఫీలింగ్. మా పేరెంట్స్తో సంబంధం లేదు కదా ఆ అమ్మాయికి, ఓన్లీ నాతోనే కదా సంబంధము, నేనే కదా కావాలి, మా పేరెంట్స్ కాదు కదా, మా ఆస్తి కాదు కదా. ఆస్తి వద్దన్నారు కదా వీడియోలో, రీసెంట్గా చూసిన వీడియోస్లో ఆస్తి వద్దన్నారు కదా, ఇల్లు వద్దన్నారు కదా, ఏది వద్దన్నారు, నేను ఒక్కనే కదా కావాలి. ఇప్పుడు నేనే చెప్తున్నా, వాళ్ళ దగ్గరికి వెళ్ళకు ప్లీజ్, వాళ్ళని డిస్టర్బ్ చేయకు. మీ పేరెంట్స్కి కూడా చెప్తున్నాను, నీకు కూడా చెప్తున్నాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళకు. They are senior citizens. ఎంత కొట్టినారో చూడు, నీకు తెలియదేమో, మీ పేరెంట్స్ చేస్తున్నారా, మీ తమ్ముడు చేస్తున్నాడా, ఎవరు చేస్తున్నారా నాకు తెలియదు. It's going in a wrong way. క్లియర్గా చెప్తున్నాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి ప్లీజ్. వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏమొస్తుంది నీకు? నేను కదా కావాలి, నేను కావాలంటున్నావు కదా, నేను మెచ్చేలాగా నేను కోర్టుకి అటెండ్ అవుతూనే ఉన్నాను, నేను డివర్స్ పిటిషన్ వేసినాను, నేను అక్కడ మా పేరెంట్స్ ఉండట్లేను, క్లియర్గా చెప్తున్నాను, నా పేరెంట్స్ నేను ఉండట్లేను. నా పేరెంట్స్ కూడా నిన్న క్లియర్గా చెప్పినారు, నాకు వీడు వద్దు, ఆ అమ్మాయి వద్దు, మేము సింపుల్గా మా ఇంట్లో మేము ఉంటాము, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి, మమ్మల్ని చంపేలాగా చేయకండి అనేసి క్లియర్గా మా ఫాదర్ కూడా చెప్పాడు. సో నేను ఆ అమ్మాయికి ఏం చెప్తున్నాను, ఏదైనా ఉంటే మనం కోర్టులో చూసుకుందాం, నువ్వు కావాలని వేసినావు కదా, నేను వద్దని వేసినాను కదా, సరే ఇద్దరికి మీడియేషన్ ఉంటుంది కదా, మీడియేషన్లో ఓకే ఇద్దరు మాట్లాడుకొని మళ్ళీ మంచిగా అవుతామేమో, నీకు ఆ పేషెన్స్ లేదా, ఎందుకు వాళ్ళపైన ముసలోళ్ళపైన వెళ్ళేసి నువ్వు దౌర్జన్యం చేస్తున్నావు? మీకు ఆస్తి వద్దు కదా, దర్పలు ఏం అడగలేదు కదా, 2 ఎకరాలే సరిపోదు అని చెప్పేసి నేను ఆడియో రిలీజ్ చేసినాను కదా, 2 ఎకరాలే ఎట్లా సరిపోతే వాళ్ళు ఒప్పుకోలేదు ఇంకా ఈ అనేసి అన్నాడు కదా, అది బయటికి రావట్లేదు. ఆ ఆడియో కూడా నేను ఇస్తాను, సుమన్ టీవీకి ఇస్తాను నేను ఆడియో, వాళ్ళు కూడా ప్లే చేస్తారు ఇప్పుడు. ప్లీజ్ మీరు రెండు డ్యూయల్ మైండెడ్గా పనిచేయకండి. నువ్వేమో కావాలి అని అంటావు, వాళ్ళతోనేమో ఆస్తులు ఇంత అంత అని అడిగిపిస్తారు. మీరు ఇట్లొద్దు, వాళ్ళ దగ్గరికి పోకండి ప్లీజ్, దండం పెడుతున్నా, నేను మీ దగ్గర కూడా రాను, నువ్వు కూడా ఇలా సూసైడ్ ఇవన్నీ చేసుకోకు, ఇది మంచిది కాదు. ఎందుకంటే పాప పెరుగుతుంది, 4.5 ఇయర్స్ పాప, నాకు పాప అంటే చాలా ఇష్టము, మనం ఇద్దరం సపరేట్గా ఉండైనా పాప మంచిగా ఉండాలనేది కోరుకుంటున్నాను నేను. నువ్వు మాత్రము పాపను మంచిగా పెంచు, నువ్వు పెంచలేని సిచ్యువేషన్లో నాకు ఇచ్చేసే, నేనైనా పెంచుకుంటా, నువ్వు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు. నేను ఎప్పుడైనా సరిగ్గా చూసుకోలేదు అని నువ్వు ఏదైనా కంప్లైంట్ వేరే వాళ్ళకి రేజ్ చేసినా, మీడియా అయినా ఇక్కడే ఉన్నారు, నువ్వు ఎప్పుడైనా రేజ్ చేయొచ్చు, సికిందర్ పాపను సరిగ్గా చూసుకుంటలేడని చెప్పి. లేదు నువ్వే పెంచుకుంటావా, నువ్వు పెంచుకో, నేనేం కాదంటలేను. నేను యాజ్ ఎ ఫాదర్గా, నేను రెస్పాన్సిబుల్గా నేను ఎలా ఎలా ఉండాలో, ఏ ఏ స్టేజెస్లో నేను ఎక్కడ ఉండాలో, నేను అప్పుడప్పుడు పాపను కలుస్తూ కూడా నేను హ్యాపీగా ఉందాం, బట్ సపరేట్గా ఉందాం అనేది నా కోరిక, కలిసి ఉందాం అనేది నీ కోరిక. కానీ వీళ్ళ దగ్గరికి మాత్రం పోకు ప్లీజ్. మీ పేరెంట్స్కి చెప్తున్నా, ఎందుకంటే నువ్వు వేసి గొడవ ఆపేసావేమో మీ పేరెంట్స్ కానీ మీ తమ్ముడు కానీ, ఎందుకంటే వాళ్ళది ఆ ఒక ఆశ అనేది చచ్చిపోవట్లేదు, వాళ్ళకి ఆస్తి కావాలనే ఆశ వాళ్ళకి చచ్చిపోవట్లేదు, నీకన్నా ఎక్కువ వాళ్ళకు ఉన్నట్టుంది. సో ప్లీజ్ మీరందరూ కూడా ప్లీజ్, నేను ఒకటే మీరు విన్నపం చేసుకుంటున్నా, నేను ఇంకా వీడియోస్ కూడా ఇవ్వను, ఇంకా వేరే వీడియోస్ కూడా ఇవ్వను. ప్లీజ్ మీరు ఇంకా ఇవన్నీ దౌర్జన్యం ఆపేయండి. నేను ఎక్కడ పారిపోవట్లేను కూడా, నా నెంబర్ ఆనే ఉంటుంది, నేను ఇక్కడే ఉంటాను, నేను కోర్టుకి అటెండ్ అవుతాను, నాకు కోర్ట్స్ పైన నమ్మకం ఉంది, న్యాయ వ్యవస్థ పైన నమ్మకం ఉంది. జడ్జి గారు ఎలా చెప్తే నేను అలా కంటిన్యూ కావడానికి నేను రెడీగా ఉన్నాను, నేను ఒబే చేస్తాను అంటున్నాను. నేను ఇంత ఓపెన్గా చెప్తున్నాను, నేను ఒబే చేస్తాను. మీరు మాత్రము చట్టాన్ని చేతిలో తీసుకొని మాత్రం చేయకండి. Thanks అండి, ఇంతే అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.